పిటిషనర్ ఇతను పిటిషనర్ పరశురాములు deceased తండ్రి
పైకి పెట్టండి సార్. రెడీ.
పూరెల్ల పరశురాములు, ముప్పిరితోట విలేజ్. ఇతను పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ కొడుకు పూరెల్ల సాయి కుమార్ను అదే గ్రామానికి చెందిన ముత్యం సదయ్య, అతని వైఫ్, తర్వాత ఇంకో కొంతమంది వాళ్ళ ఇన్స్టిగేషన్తో వీళ్ళు చంపడం జరిగింది అని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే అక్యూజ్డ్ సదయ్య ఉన్నాడో వాళ్ళ డాటర్తో డిసీజ్డ్కు లవ్ అఫైర్ ఉంది అని దాని విషయంలో మనసులో పెట్టుకొని ఇతన్ని చంపాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ఒక పథకం ప్రకారంగా గొడ్డలు తీసుకొచ్చి deceased వాళ్ళ ఫ్రెండ్స్తోని బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్న క్రమంలో అక్కడ దాడి చేసి గొడ్డలతో మెడపైన తలపైన నరికి చంపడం జరిగింది. దీనికి సంబంధించి ఐ విట్నెస్లు కూడా ఉన్నారు. ఇన్వెస్టిగేషన్ కొనసాగుతున్నది, పిఎంఈ కూడా అయిపోతున్నది. దీనికి సంబంధించి అన్ని రకాల పోలీస్ సైడ్ నుంచి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఎవరన్నా అదుపులో తీసుకోవడం జరిగిందా సార్ ఇప్పటి వరకు?
తీసుకుంటాము, అదుపులోకి తీసుకుంటాము. వాళ్ళను మనకు నోన్ అక్యూజ్డే కాబట్టి అదుపులోకి తీసుకొని వీలైనంత త్వరగా రిమాండ్ చేస్తాం.
ఈ మధ్యలో తెచ్చుకుంటున్నాను ఎటు కాకుండా.
అంటే విలేజ్లో ఎటువంటి పరిస్థితి ఉన్నది సార్? పోలీస్ బందోబస్తు కానీ ఇవన్నీ కొనసాగుతున్నాయి విలేజ్?
విలేజ్లో విలేజ్లో పోలీస్ బందోబస్తు సఫిషియెంట్గా పెట్టడం జరిగింది. అదేవిధంగా విలేజ్ ఎల్డర్స్తో కూడా మాట్లాడడం జరిగింది. ఫర్దర్గా ఎలాంటి సంఘటనలు జరగకుండా అన్ని రకాలుగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అంటే గతంలో సైతం రెండు సార్లు దాడి జరిగింది, అయినప్పటికీ కూడా కాంప్రమైజ్ బేసిస్లో పోయినరు, పోలీస్ యాక్షన్ తీసుకోలేదని చెప్పేసి ప్రధానమైనటువంటి.
లేదు, అది మీరు అనేది పోలీస్ యాక్షన్ తీసుకోలేదు అనేది కరెక్ట్ కాదు. గతంలో ఏదైతే వాళ్ళ మధ్యలో లవ్ అఫేర్ గురించి పెద్ద మనుషుల దగ్గర మాట్లాడుకున్నారో అది పోలీసు నాలెడ్జ్లోకి వాళ్ళు తీసుకురాలేదు, పోలీసుకు కంప్లైంట్ చేయలేదు. కాబట్టి పోలీసు యాక్షన్ తీసుకోలేదు అనేది కరెక్ట్ కాదు.
ఇద్దరు కూడా మైనర్లేనా సార్?
లేదు, మేజర్
ఇద్దరు మేజర్లే.
అంటే విలేజ్లో ఒక టెన్సివ్ సిచ్యువేషన్ ఉన్నది, law and order situation present ముప్పిరితోటలో ఎట్లా డిప్లాయ్ చేశారు ఆ ఫోర్సెస్?
విలేజ్లో సఫిషియంట్ ఫోర్సు డిప్లాయ్ చేయడం జరిగింది. ఎస్ఐస్ను, ఫోర్స్ను అందరినీ కూడా పెట్టినాం. అదేవిధంగా అలా మళ్ళీ విలేజ్లో ఎలాంటి గొడవలు జరగకుండా కూడా మేము అక్కడ విలేజ్ ఎల్డర్స్తోని కూడా మాట్లాడినాము, వాళ్ళతోని కూడా కోఆర్డినేషన్ చేస్తున్నాము. ఎలాంటి ఫర్దర్గా ఇన్సిడెంట్స్ జరగకుండా మేము చూసుకుంటాం. Thank you.